రాబే చూసుకుందాం. బిడ్డను తీసుకుని చార్మినార్ సెంటర్ లో చైరేసి కూర్చుంటా. పంపు, ఎంతమందిని పంపుతావు? ఒక్కొక్కరిని పైనుంచి కింద దాకా కీమా కొట్టి ఖీర్ తాగిపోతా. ఆడ పేగులు తీసి బోటి కొట్టి కోటిలో.
నేను జైలు నుంచి వచ్చిన నెక్స్ట్ మినిట్ నువ్వు ఉండవు.
రండ్రా, కత్తి కట్టకుండా కాటా దెబ్బతో ప్రాణం తీసే పలనాటి పుంజులు కాలు దువ్వే కారం పూడి నుంచి వచ్చా. కర్రలతో వచ్చినా సరే, కత్తులతో వచ్చినా సరే, బరిసెలతో వచ్చినా సరే, బాంబులతో వచ్చినా సరే, బాబు కొడుకులు కలిసి వచ్చినా సరే, మీరు సై అన్నాక ఆలస్యం చెయ్యను. సారీ సారీ ఇక నై నై అన్న వదలనురా. కన్నెర్ర చేశాక కపాలం పగిలిపోవలసిందే.